వీక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనం రుద్ర కథలో ఎపిసోడ్ వినబోతున్నాము. కథ నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అక్కడ చుట్టూ ఉన్న పచ్చని చెట్లు, చల్లని వాతావరణం నాకు నచ్చింది. నేను సాహుతో, ఎండకు మనం ప్రయాణించడం ఎందుకు, ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకొని ఆ తర్వాత వెళ్ళొచ్చు కదా అన్నాను. దానికి రంగూన్, మరికొంత దూరం వరకు ఎక్కడా విశ్రాంతి తీసుకోవడం కుదరదు. ఇక్కడ భయంకరమైన నరమాంస భక్షకులు తిరుగుతూ ఉంటారు. వారి వల్ల ప్రమాదం ఉంటుంది అని చెప్పి అందుకు గుర్తుగా పటంలో ఉన్న గుర్తులను కూడా చూపించాడు. అది విని నేను ఆశ్చర్యపోయి, నరమాంస భక్షకులెవరు అని అడిగాను. దానికి రంగూన్, చూపిస్తాను, కాసేపు ఎదురుచూడు అని చెప్పాడు. నేను సరే అని ఉత్కంఠతో ఎదురుచూస్తూ ప్రయాణిస్తూ ఉన్నాను. అప్పుడు రంగూన్ మా బండి పక్కన నడుస్తూ వస్తున్న ఒకణ్ణి పిలిచి, ఇది ప్రమాదమైన దారి, మన వారిని జాగ్రత్తగా ఉండమని చెప్పు అన్నాడు. అతడు అరుస్తూ అందరికీ ఈ విషయం చెప్పాడు. అందరూ కత్తులు చేతిలోకి తీసుకుని చుట్టూ జాగ్రత్తగా చూస్తూ నడుస్తూ ఉన్నారు. ఆడవారంతా బండ్ల మీద కూర్చొని పరదాలతో బండి వెనుక ఉండే ద్వారాన్ని మూసివేశారు. అలా మరికొంత దూరం వెళ్ళిన తర్వాత రంగూన్ చెయ్యెత్తి అక్కడ చూడు అంటూ దూరంగా అడవి దున్నను చంపి పచ్చి మాంసం తింటున్న వారిని నాకు చూపించాడు. నేను వారిని చూశాను. వారు భయంకరంగా తల వెంట్రుకలు, గడ్డం, మీసాలు, గోర్లు పెంచుకొని ఉన్నారు. వారి నడుముకు చుట్టూ ఏదో జంతువుల చర్మం తప్ప ఎలాంటి వస్త్రాలు లేవు. వారు కూడా మా వైపు చూశారు. మమ్మల్ని చూడగానే వారు కోతుల వలె అరుస్తూ పక్కనే ఉన్న కొండలోకి వెళ్ళి చివరకు చెట్లచాటున కనపడకుండా కనుమరుగయ్యారు. వారిని చూసి నేను నమ్మలేకపోయాను. వారు మనుషులను కూడా చంపి అలాగే పచ్చిగా తింటారు అని రంగూన్ చెప్పగానే నా శరీరం జలధరించింది. ఆ చిత్రపటంలో ఇలాంటి ప్రమాదాలను కూడా చూపించటం వల్ల ఎక్కడా విడిది చేయటం మంచిదని నిర్ణయించుకోవడం సులువవుతుంది. ఆ కాస్త దూరం దాటిన తర్వాత ఒక మంచి ప్రాంతం ఎన్నుకొని సాయంత్రం అవుతుండటం వల్ల రాత్రి విశ్రాంతి కోసం గుడారాలు వేసి మంట వేసి ఆ మంట వెలుగులో మా రాత్రి భోజనం కోసం చేసిన రొట్టెలను తిని అప్పటికే బాగా అలసిపోయి ఉండటం వల్ల మేము ఆ రాత్రి బాగా నిద్రపోయాం. మరుసటి రోజు ఉదయం అందరం మేల్కొని మరికొంచెం దూరం ప్రయాణించి ఒక ఊరు పొలిమేరలోకి చేరుకొని అక్కడ గుడారాలు వేసుకొని ఆ ఊర్లో ప్రదర్శన ఇవ్వటానికి అవసరమైన ఏర్పాట్లలో మునిగిపోయాం. ఆ తరువాత అంతా 20 రోజుల పాటు పల్లెలు తిరుగుతూ ప్రదర్శనలిచ్చాం. ఎప్పటిలాగే వాటిలో ఒక ఊరినెంచుకుని దోపిడికి పాల్పడటం పూర్తయింది. ఈసారి కూడా మా వైపు ఎటువంటి ప్రాణనష్టం లేకుండా ఇప్పటి వరకు ఎప్పుడూ కొల్లగొట్టబడనంత ధనాన్ని దోచుకొని ఎప్పటిలాగే వరిగడ్డి బండిలో దోచుకున్న ధనాన్నుంచి మా గూడెం వైపు ప్రయాణం సాగించాం.
ఈ బయటి ప్రపంచం చూస్తే నాకు ఎప్పటికీ ఇక్కడే ఉండిపోవాలనిపిస్తూ ఉంటుంది. ఆ కొండ మీదున్న మా గూడెం చాలా చిన్న ప్రపంచం అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చి ఏ పని చేసి బతకాలి అని ఆలోచిస్తే దానికి నా దగ్గర సమాధానం లేదు. అందువల్ల మా గూడెం దాటుకొని బ్రతకడానికి ఇక్కడకు రావాలన్న ఆలోచనను ఆపేశాను. మేము మా గూడెంకు చేరుకున్నాం. ఈసారి చాలా ధనాన్ని తీసుకొని రావటం చూసి సాహు ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత ఆ మరుసటి రోజు కాళీమాతకు చేయాల్సిన ఉత్సవంకు అవసరమైన ఏర్పాట్లు చేయడంలో తలమునకలయ్యాం. మరుసటి రోజు ఆ ఉత్సవంలో ఆనందం ఆకాశాన్ని తాకే విధంగా ఆడుతూ పాడుతూ ఉన్నాం. ఆ సమయంలో సాహు వేదిక మీదకెక్కి కింద పాటలకు ఆడుతున్న నన్ను వేదిక మీదకు రమ్మని చెప్పాడు. అందరం నృత్యం చేయడం ఆపి నా వైపు చూస్తూ ఉండగా నేను వేదిక ఎక్కాను. అప్పుడు సాహు మేము సాగించిన విజయయాత్రకు అభినందనలు తెలిపి, ఇప్పటి వరకు అందరికన్నా ఎక్కువ మొత్తం ధనం దోచుకొని వచ్చిన మీ కొత్త నాయకుడికి నేనొక బహుమానం ఇవ్వాలి అనుకుంటున్నాను అంటూ గట్టిగా చప్పట్లు కొట్టాడు. అంతే, కొంతమంది ఆడవారు వయ్యారంగా నడుచుకుంటూ అక్కడికొచ్చారు. ఒకరి తర్వాత ఒకరు గుండ్రంగా నిలబడి ఉన్న ఆ గుంపు నుండి విడిపోతూ పక్కకు వెళ్లారు. చివరకు ఒక అమ్మాయి ఎర్రని వస్త్రంతో ముఖానికి ముసుగు వేసుకుని వేదిక మీదకు వచ్చినామె నాకు సాహుకు మధ్య నిలబడి ఉంది. ఏమిటి ఆ బహుమతి అనేది నాకు అర్థం కాలేదు. అప్పుడు సాహు ఆమెను కాస్త దగ్గరగా జరిపి ఆమె ముఖం మీద ఉన్న ముసుగును తొలగించాడు. నాకు ఆనందంతో మాటలు రాలేదు. బహుమతంటే ఏ ఆభరణమో లేదా మణిలాంటిదో ఇస్తాడు అనుకున్నాను. కానీ అక్కడున్నది నేను కోరుకున్న ఆశ. నేను నమ్మలేకపోయాను. అప్పుడు సాహు, నా కూతురు ఆశాని నీకిచ్చి పెళ్లి చేయాలని నేను నిర్ణయించుకున్నాను. దీనికి నీ అభిప్రాయం ఏంటి అని నన్నడిగాడు. నేను మనసులో కోరుకుంది నోరు తెరిచి చెప్పకపోయినా ముందే అది మన దగ్గరకొస్తే ఎంత ఆనందంగా ఉంటుందో ఇప్పుడు నేను కూడా అంతే ఆనందపడుతున్నాను. పూర్తిగా ఆ ఆనందం నుండి తేరుకోకముందే, నా కూతుర్ని నువ్వు సంతోషంగా ఉండేలా చూసుకోవడమే నువ్వు నాకిచ్చే గురుదక్షిణ అని సాహు నాతో అన్నప్పుడు పైకి రాలేదు కాని నా కళ్ళు నీటితో నిండిపోయాయి. సంతోషం ఎక్కువైనా కళ్లల్లో నీరొస్తాయని అప్పుడే తెలిసిందే. సాహు ఆమె చెయ్యి నా చెయ్యిలో వేసి ఈ జంటకు మీ ఆశీర్వాదాలు తెలపండని అనగాని ఆ ఉత్సవంలో ఉన్న చిన్నవారు పెద్దవారంతా కొట్టిన చప్పట్లతో ఆ ప్రాంతమంతా ప్రతిధ్వనించింది. అప్పుడు నేను కూడా చాలా మాట్లాడాలి అనుకున్నాను, కానీ సంతోషంతో నా గొంతు మూసుకుపోయింది. ఇదంతా ఈ గూడెం ప్రజలు నాకిచ్చిన విజయం, అంతేకాని ఇందులో నాది ఏమీ లేదు అని మాత్రమే చెప్పగలిగాను. ఆ తరువాత మాట్లాడటానికి ఎంత ప్రయత్నించినా మాటలు గొంతులో నుండి బయటకు రాకపోవడంతో వెనక్కి తిరిగి కళ్లల్లోని తేమను తుడుచుకుంటూ ఉండగా ఈసారి మరీ గట్టిగా చప్పట్లు మోగాయి.
సాహో మరొక 10 రోజుల్లో ఉన్న ముహూర్తంకు వీరికి పెళ్లి జరిపిస్తానని చెప్పి ఆయన అక్కడి నుండి ఇంటివైపు వెళ్ళగానే కొంతమంది వేదిక మీదకొచ్చి నన్ను ఆశాను పైనుండి కిందకు ఈడ్చుకొని వెళ్ళి మమ్మల్ని వారితో కలిసి నృత్యం చేయమని బలవంతం చేశారు. దానికి నేను ఆశ కలిసి నృత్యం చేయకుండా తప్పలేదు. ఆశ అలా కాసేపు నృత్యం చేసి సిగ్గుతో ఆ తర్వాత తను కూడా పరుగుతో సాహుని చేరుకుని అతడి వెంట నడుస్తూ వారింట్లోకి వెళ్ళింది. ఆ రోజు సంతోషంతో నేను వేసిన గెంతులకు భూమి కూడా అదిరిపోయింది. అలా ఆనందంతో ఆ రాత్రి నాయకుడిని అని మర్చిపోయి అందరితో కలిసి బాగా అలసిపోయే వరకు నృత్యం చేసి వెళ్ళి పడుకున్నాను. నాకు ఆశాకు మరికొన్ని రోజుల్లో పెళ్లి కాబోతుందనే సంతోషంతో 2 రోజులు అలా గడిచిపోయాయి. ఆ రోజు ఉదయమే సాహు నా దగ్గరకొచ్చి, నీకొకర్ని పరిచయం చేయాలి, తొందరగా తయారై రావాలి అని చెప్పి నా కోసం బయట ఎదురు చూస్తూ ఉన్నాడు. నేను మేల్కొని వేగంగా శుభ్రంగా తయారై సాహు దగ్గరకొచ్చాను. ఆకాశం ఇంకా చీకటిగానే ఉంది. గూడెం ప్రజలు ఏ ఒక్కరూ ఇంకా నిద్ర నుండి లేవలేదు. ఆ సమయంలో నన్ను అతడి వెంటరమ్మని కొండ కిందకు తీసుకుని వెళ్ళాడు. అక్కడ మైదానంలో ఉన్న 2 గుర్రాలు పట్టుకుని అతడి చేతుల్లో ఉన్న 2 పెద్ద సంచులను ఆయన గుర్రం మీద వేసి ఆ గుర్రంపైకెక్కి నన్ను మరొక గుర్రంపైకి ఎక్కమని ఆయన గుర్రం ముందు నా గుర్రం అతని వెనుకగా వెళ్తున్నాం. అలా చాలా దూరం వెళ్ళాం. మధ్యాహ్నమైంది. మా ప్రయాణం ఒక పెద్ద దారిగుండా వెళ్తూ ఉండగా అంతవరకు ఆయన్ను అనుసరిస్తున్న నా గుర్రాన్ని కాస్త వేగం పెంచి సాహో గుర్రం పక్కగా నడుపుతూ, మనమిప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం గురూజీ అని అడిగాను. అప్పుడాయన నా వైపు చూసి, మనం నివసిస్తున్న ప్రాంతంతో సహా ఈ ప్రాంతాన్నంతా పాంచ్ అబ్ లేదా పురూర్వ రాజ్యం అంటారు. మనల్ని ఇప్పుడు పరిపాలిస్తున్న రాజు పేరు వృషేనుడు. అతడు పరమ క్రూరుడు. వాడు అతడి అన్నకు రావాల్సిన రాజ్యాధికారాన్ని అతడి అన్న కుటుంబంలోని సభ్యులనందరినీ చంపి అధికారాన్ని దక్కించుకున్నాడు. అప్పటి నుండి వాడు మనల్ని పరిపాలిస్తున్నాడు. అతడి ఆస్తులను పెంచుకోవడానికి పన్నుల రూపంలో వస్తున్న ఆదాయంతో పాటు ప్రజల నుండి మరికాస్త ఎక్కువగా ఆదాయం రాబట్టడానికి ప్రతి ఏడాదికొకసారి ఒక్కొక్క ప్రాంతంలో మన చేత దోపిడీ చేయించి ఆ సొమ్మును కూడా తను ఖజానాలో నింపుకుంటున్నాడు అని సాహు చెప్పింది విని నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అదేంటి గురూజీ, మనం దోచుకున్న సొమ్ము మనది కాదా, వృషేనుడికివ్వాలా అని అడిగాను. అప్పుడాయన గట్టిగా నవ్వాడు. బహుశా ఆయన నా అమాయక ప్రశ్నకు నవ్వాడు అనుకున్నాను. అప్పుడు సాహు నన్ను చూస్తూ, చూడు, మనం స్థిరపడటానికి ఇన్నేళ్లుగా దొంగతనాలు చేయాల్సిన అవసరం లేదు. ఒకేడాది మనం దోచుకునే సొమ్మును మన దగ్గరే ఉంచుకుంటే చాలు, మన గూడెంలో ఉన్న అందర్నీ ధనవంతులుగా మార్చడానికి. కాని మనం దోచుకున్నది మొత్తం వృషేనుడికివ్వాలి. అప్పుడాయన మనకు ఒక ఏడాది జీవించడానికి అవసరమైన మొత్తం ధనాన్ని మాత్రమే ఇస్తాడు. అందుకే మనం ఎన్నో ఏళ్లుగా ఈ దొంగతనాలు చేస్తూ ఉండి ఇంత ధనాన్ని చూస్తూ ఉన్నా కూడా ఇంకా పేదరికంలోనే ఉండిపోతున్నాము అని చెప్పాడు.
ఇంతలో మా దారిలో ఉన్న ఒక ఎత్తైన ప్రాంతం నుండి గుర్రాలను నిలిపి కిందకు దిగి కాస్త ముందుకు వెళ్ళి కాస్త దిగువగా ఉన్న ఒక నగరాన్ని చేత్తో నాకు చూపించాడు సాహు. నేను ఆశ్చర్యంతో నోరు తెరిచి ఆ నగరం యొక్క సౌందర్యాన్ని చూస్తూ ఉండిపోయాను. అంత పెద్ద నగరాన్ని ఇంతకుముందెప్పుడూ నేను చూడలేదు. ఆ నగరం చాలా విశాలంగా, చుట్టూ శత్రుదుర్భేద్యంగా ఉంది. ఆ నగరంలో కాస్త మధ్యలో ఒక పెద్ద భవనం కనిపిస్తూ ఉంది. ఆ భవనంలోని మనుషులు ఇక్కడ్నుంచి చీమల కన్నా చిన్నగా కనిపిస్తూ ఉన్నారు. చాలామంది మనుషులు ఒకే వరుసలో నిలబడి కదులుతూ ఉన్నారు. ఆ మధ్యలో కనబడుతున్న ఆ పెద్ద భవనంలోనే ఈ ప్రాంతాన్ని పరిపాలించే రాజు వృషేణుడు నివసిస్తూ ఉంటాడని సాహు నాకు చెప్పాడు. అక్కడ కాసేపు నిలబడి మా ప్రయాణపు అలసటను తీర్చుకుని అక్కడ్నుండి ఆ నగరం వైపు మా గుర్రాలను వేగంగా పరిగెత్తించాం. కాసేపటి తర్వాత ఆ నగరం యొక్క ద్వారం దగ్గరికి చేరుకున్నాం. అక్కడున్న ద్వారరక్షకులు ప్రతి ఒక్కరి సామాన్ను, సరుకులను తనిఖీ చేసి నగరంలోకి పంపిస్తున్నారు. కాసేపు వరుసలో నిలబడిన తర్వాత మా సంచులకు తనిఖీ చేసేందుకు ఇద్దరు రక్షక భటులు మా వద్దకొచ్చారు. అప్పుడు సాహు తన వ్యక్తిగత సంచి నుండి ఒక అందమైన కర్రకు చుట్టబడిన ఒక నీలవర్ణపు వస్త్రాన్ని విప్పి వారికి చూపించాడు. అందులో ఏదో రచించిన దాన్ని చదివి వారు మా సంచుల్ని తనిఖీ చేయకుండా లోపలికి పంపించారు. ఎంత అందమైన నగరమది! ఐశ్వర్యంతో నిండి ఉంది. ఆ నగరంలోని ప్రజలు ధరించిన వస్త్రాలు, ఆభరణాలు చాలా విలువైనవిగా ఉన్నాయి. ఆ నగరాన్ని చూసి ఆహా, కొల్లగొడితే ఇటువంటి నగరాన్ని దోచుకోవాలి అన్న నా ఆలోచనకు ఇక్కడ కూడా నా దొంగబుద్ధి వదలనందుకు నాలో నేనే చిన్నగా నవ్వుకున్నాను. ఆ నగరం యొక్క అద్భుతమైన నిర్మాణాలను చూస్తూ, జనంతో నిండున్న వీధుల గుండా గుర్రాలను నడిపిస్తూ ఆ నగరంలోనే అత్యంత పెద్దదైన 5 అంతస్తుల రాజభవనం యొక్క ద్వారం వద్దకు చేరుకున్నాం. అక్కడ కూడా వరుసలో కాసేపు నిలబడ్డాక మా వద్ద ఉన్న అనుమతి పత్రం చూసి దాదాపు 20 అడుగుల ఎత్తు ఉన్న భారీ ద్వారానికి ఒక మనిషి మాత్రమే వెళ్ళగలిగే విధంగా ఏర్పాటు చేసిన మరొక చిన్న తలుపును తెరిచారు. ఆ చిన్న ద్వారం గుండా లోపలకు వెళ్ళాం.
ఈ కథ మీకు నచ్చినట్లు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ స్నేహితులతో షేర్ చేయగలరు. తరువాత ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.